లేకుండా DRDO government job, salary 37,000 plus HRA. Interview మాత్రమే, ఎటువంటి ఎగ్జామ్ లేదు. ఇలాంటి ఛాన్స్ చాలా రేర్. ఈ వీడియో మిస్ అయితే చాలా మందికి లాస్ అవుతుంది. మనకి DRDOకి సంబంధించి ప్రభుత్వ సంస్థలో కొత్త నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎటువంటి రాత పరీక్ష లేకుండానే మీకు ఈ జాబ్స్కైతే సెలక్షన్ చేస్తున్నారు. స్టార్టింగ్లోనే మీకు ఈ యొక్క వేకెన్సీస్కి సెలెక్ట్ అయితే 37,000తో పాటు హౌస్ రెంట్ ఎలవెన్సెస్ని కూడా వాళ్లే ప్రొవైడ్ చేయను జరుగుతుంది. అండ్ నోటిఫికేషన్ ఇంకా ఎవ్వరికీ తెలియదు. ఫస్ట్ నేనే యూట్యూబ్లో ఈ యొక్క జాబ్ డీటెయిల్స్నైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అందరికీ అవకాశముంది. మేల్ అండ్ ఫీమేల్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ వీడియోని ఎండింగ్ వరకు చూసేసి ఈ జాబ్స్కైతే అప్లై చేయండి. ముందుగా వీడియోని ఒక చిన్న లైక్ చేసి ఒక సపోర్ట్ అనేది ఇవ్వండి. చాలామంది మర్చిపోతున్నారు లైక్ చేయడం. ఇప్పుడే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. జాబ్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే Government of India, Ministry of Defence కింద పనిచేస్తున్నటువంటి Defence Research and Development Organisation DRDOకి సంబంధించి వీళ్ల అఫీషియల్ వెబ్సైట్లోనే ఇక్కడ మనకి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీకు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసి ఈ డీటెయిల్స్నైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క DRDO నుంచి రిలీజ్ అయినటువంటి లేటెస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. సో ఇంతవరకు ఎవ్వరికీ తెలీదు. ఇంకా వీడియోని లైక్ చేయకుండా చూసినట్లయితే ఇప్పుడే వీడియోనైతే లైక్ చేసి కంటిన్యూ చేయండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి టోటల్గా 5 పేజెస్ అయితే ఇచ్చారు. ఈ యొక్క 5 పేజెస్కి సంబంధించి నోటిఫికేషన్లోనే లాస్ట్ 4th and 5th పేజీలో మీకు అప్లికేషన్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ అప్లికేషన్ పేజెస్ అనేవి మీరు ప్రింటౌట్ అయితే తీసుకోవాలి. సో అప్లికేషన్ పేజెస్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క అప్లికేషన్ పేజెస్ ప్రింటౌట్ తీసుకుని అప్లికేషన్ ఫామ్లో మీ డీటెయిల్స్ అన్నీ రాసేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీ యొక్క ఎడ్యుకేషనల్ జిరాక్స్ కాపీస్ అన్నీ కూడా అప్లికేషన్ ఫామ్తో పాటు అన్నీ కూడా మీరు స్కాన్ చేసి వాళ్ళకి ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ అనేది సెండ్ చేస్తే సరిపోతుంది. సో మీరు ఎక్కడికి పోస్ట్ చేయాల్సినటువంటి పని లేదనమాట. చక్కగా మీరు ఇంట్లో ఉండి మీరు స్కాన్ చేసినటువంటి డాక్యుమెంట్స్ని వాళ్ళకి ఇక్కడ ఇచ్చినటువంటి మెయిల్ ఐడికి పంపిస్తే సరిపోతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి 22 ఫిబ్రవరి వరకైతే టైం ఉంది. ఇంకా చాలా టైం అయితే ఉంది కాబట్టి వీలైతే తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఏ మెయిల్ ఐడికి పంపించాలి అంటే jrf.rect.cabs@gov.in ఈ యొక్క మెయిల్ ఐడికి మీరు మీ యొక్క అప్లికేషన్ అనేది దానితో పాటు రెజ్యూమే అన్నీ కూడా అటాచ్ చేసి వాళ్ళకి ఈమెయిల్ ద్వారా సెండ్ చేయాలి. Application for the post of అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేస్తున్నటువంటి వాటిని మీరు అక్కడ ఈమెయిల్ సబ్జెక్ట్ లైన్లో కంపల్సరీగా మెన్షన్ చేసి వాళ్ళకి సెండ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ నోటిఫికేషన్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు అనేది ఇక్కడ రిక్రూట్మెంట్ డీటెయిల్స్లో వాళ్లే ఇచ్చారు. ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చంట.
మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్లైనా సరే, తెలంగాణ వాళ్లైనా సరే, ఎవరైనా సరే రిక్రూట్మెంట్కి మీరు ఫ్రీగా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఫీజు కూడా లేదన్నమాట. అండ్ ఇక్కడ ఏజ్ వచ్చేసరికి ఎంత ఉండాలి అంటే 31 December 2025 కల్లా. సో మీకు మినిమం 18 నుంచి 28 ఇయర్స్ ఆఫ్ ఏజ్ ఉంటే సరిపోతుంది. ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేవి అప్లికబుల్ అవుతాయి అని చెప్పేసి చెప్తున్నారు. అయితే కాబట్టి మీకు ఏజ్ రిలాక్సేషన్స్ కావాలంటే కాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు స్కాన్ చేసి వాళ్ళకి సెండ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా అయితే చెప్తున్నారు. సో అండ్ ఇక్కడ మీకు ఇంటర్వ్యూకి వెళ్లాలనుకుంటే, మీరు ఒకవేళ షార్ట్ లిస్ట్ అయితే ఇంటర్వ్యూకి వెళ్లడానికి సంబంధించి కంప్లీట్ ఇన్స్ట్రక్షన్స్ని కూడా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మీరు డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు. అది కూడా మీకు చెప్తాను. సో మనకి ఇంటర్వ్యూ వచ్చేసి ఎప్పుడు ఉంటుంది అంటే 25th February and 26th February, ఈ 2 డేట్స్లో మనకి ఇంటర్వ్యూ అయితే నిర్వహించబోతున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఇంటర్వ్యూకైతే వెళ్లాల్సి ఉంటుంది అప్లై చేసిన వాళ్ళు. అండ్ మీకు శాలరీ వచ్చేసి స్టైఫెండ్ రూపంలో every month 37,000 plus house rent allowances అనేవి ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి డీటెయిల్స్లో ఇచ్చారు. అండ్ ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి వేకెన్సీస్ అన్నీ అంటే 10 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మంచి సంఖ్యలోనే వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ రిక్రూట్మెంట్ డీటెయిల్స్లో వాళ్లే ఇచ్చారు, ఇండియన్ నేషనల్స్ అందరికీ అవకాశమనేది కల్పిస్తున్నాము అని చెప్పేసి. అండ్ ఈ నోటిఫికేషన్ ఎక్కడ నుంచి వచ్చిందంటే మనకి DRDOకి సంబంధించి CABS అంటే సెంటర్ ఫర్ ఎయిర్బోర్న్ సిస్టమ్స్ అని చెప్పేసి ఒక సబ్సిడరీ ఆర్గనైజేషన్ అంటాము, మనకి అనుబంధ సంస్థ అంటాము. సో ఈ యొక్క సంస్థ నుంచి అయితే రావటం జరిగిందనమాట. ఇక్కడ మనకి జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ అయితే రిక్రూట్మెంట్ చేస్తున్నారు. సో వాటికి సంబంధించి ఏ డిసిప్లిన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దానికి సంబంధించి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ డిగ్రీ అనేది ఏ విభాగంలో ఉండాలి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఒకసారి మీరు జాగ్రత్తగా చూడండి. అయితే ఈ యొక్క DRDO సంస్థ వాళ్ళు రిక్రూట్మెంట్ చేస్తున్నటువంటి ఈ వేకెన్సీస్కి మీరు అప్లై చేయాలి అంటే మీకు ఉండాల్సినటువంటి ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి బీఈ, బీటెక్ గాని పాస్ అయి ఉండాలి. ఒకవేళ బీఈ, బీటెక్ లేకపోతే ఎంఈ, ఎంటెక్ చేసినా కూడా అప్లై అయితే చేసుకోవచ్చనమాట. సో ఈ విధంగా మనకిక్కడ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. అయితే ఇక్కడ బీఈ, బీటెక్ వాళ్ళకి కంపల్సరీగా మినిమం మీరు 60% మార్కులతోటి పాస్ అయి ఉండాలి. దానితో పాటు మీకు గేట్ ఎగ్జామ్ అనేది ఏదైతే కండక్ట్ చేస్తారో గేట్ స్కోర్ ఆ 2024కి సంబంధించి గానీ 2025కి సంబంధించి గానీ యాక్సెప్ట్ చేస్తారంట. ఇది మనకి ఎలిజిబిలిటీ. ఒకవేళ మీరు ఎంఈ, ఎంటెక్ చేస్తే గేట్ స్కోర్ అనేది అవసరం లేదనమాట. వాళ్లే క్లియర్గా ఇచ్చారు. అంటే మీకు గేట్ స్కోర్ లేకుండా కూడా ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఫెలోషిప్ వేకెన్సీస్ కాబట్టి మీకు ఇనీషియల్గా 2 ఇయర్స్ ఆ యొక్క ఫెలోషిప్ పీరియడ్ అనేది ఉంటుంది. తర్వాత వాళ్ల రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని, ఆ యొక్క కమిటీ రిక్వైర్మెంట్ బేస్ చేసుకుని మీకు వాళ్ల పెర్ఫార్మెన్స్ని బట్టి ఎక్స్టెండ్ అనేది చేస్తాము అని చెప్పేసి అయితే చెప్తున్నారు. కాబట్టి చాలా మంచి ఆపర్చునిటీ. DRDOకి సంబంధించి సంస్థలో ఫెలోషిప్ అంటే చాలా మంచి అవకాశమని చెప్పుకోవచ్చు.
అండ్ మీకు ఇంటర్వ్యూ వచ్చేసి 25th ఫిబ్రవరి రోజు ఏమో ఈసీ అండ్ ఎలక్ట్రికల్ వాళ్ళకి, 26th ఫిబ్రవరి రోజు ఏరోనాటికల్, మెకానికల్, కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి కండక్ట్ చేయబోతున్నారు. ఎక్కడ అంటే మనకి Centre for Airborne Systems, CABS, DRDO, Ministry of Defence, Belur, Yemalur PO, Bengaluru 560033. ఈ లొకేషన్ అనేది మీరు నోట్ చేసుకుని పెట్టుకోండి. సో మీరు ఆ డేట్లలో, పర్టిక్యులర్ డేట్స్లో మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుందన్నమాట. సంబంధిత డిసిప్లిన్స్లో మీకు క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. మీరు అప్లై చేసేసుకోండి. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అటెండ్ అయితే డైరెక్ట్గా మీకు ఈ యొక్క వేకెన్సీస్కైతే సెలక్షన్ చేస్తున్నారు. ఇండియన్ నేషనల్స్ అందరికీ అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీకు గనక ఎలిజిబిలిటీ అండ్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ పర్టిక్యులర్ డేట్స్లో మీరు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటు జిరాక్స్ సెట్స్ అన్నీ కూడా రెడీగా చేసేసుకుని మీరు అక్కడ చెప్పినటువంటి లొకేషన్కైతే మీరు ఇంటర్వ్యూకైతే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇంటర్వ్యూకి వెళ్లేటువంటి వాళ్ళు అన్ని డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా చెక్ చేసుకోండి నోటిఫికేషన్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా కలిసి ప్లాన్ చేసుకుని ఇంటర్వ్యూకైతే వెళ్ళండి. ఏమన్నా డౌట్ ఉంటే రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలేటెడ్గా సో నాకు కామెంట్ రూపంలో అయితే అడగండి. ఫ్రెండ్స్, ఇది DRDO నుంచి వచ్చిన జెన్యూన్ గవర్నమెంట్ నోటిఫికేషన్. ఎటువంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్. ఇలాంటి అవకాశాలు చాలా రేర్గా వస్తాయి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే టైం వేస్ట్ చేయకుండా వెంటనే అప్లై చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ ఉంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ మీకు ఫస్ట్ రావాలి అంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. మళ్ళీ ఇంకొక మంచి జాబ్ అప్డేట్తో త్వరలో కలుద్దాం. Thank you friends.